భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలకేంద్రంలో సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఆఫీసు నందు ప్రెస్ మీట్ ద్వారా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవునూరి మదన్న ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థులు గుండాల పూనెం సీతారాములు, రోళ్లగడ్డ పూనెం విజయ, లింగగూడెం పాయం నాగేశ్వరరావు, పడుగోనిగూడెం పర్సిక రవి, ముత్తాపురం గొగ్గెల సౌజన్య, కాచినపల్లి జరుపుల కిషన్, శెట్టిపల్లి ఇరుప రాజేష్, సెమ్మునిగూడెం వట్టం అశ్విని. ఈ కార్యక్రమంలో పూనెం మంగన్న, ఈసం మంగన్న, గడ్డం లాలన్న, అరెం నరేష్, బానోతు లాలు, యాసార్పు వెంకన్న, ఈసం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గుండాల మండల ప్రజానీకానికి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ తరపు నుంచి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలలో గుండాల మండలంలో ఉండేటువంటి 11 పంచాయతీలు ఉన్నాయి. ఈ 11 పంచాయతీలలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఎనిమిది పంచాయతీలకి పోటీని చేస్తున్నది. 68 వార్డులకి పోటీ చేస్తున్నది. సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీని, దీని అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా గుండాలకి మండల కేంద్రమైనటువంటి ఈ పంచాయతీకి, గుండాల పంచాయతీకి కోరం సీతారాముల్ని గతంలోనే పోటీలో నిలబెట్టాం, గెలిచాడు. తిరిగి మళ్ళీ అతన్నే పోటీలో నిలబెట్టాం. న్యూడెమోక్రసీ అభ్యర్థి కోరం సీతారాముల్ని గెలిపించాల్సిందిగా గుండాల ప్రజలకి, గుండాల పంచాయతీ ప్రజానీకానికి మేము పిలుపునిస్తున్నాం. వారందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ఈ గుండాల ప్రాంతంలో ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఒక సమస్యల్ని పరిష్కరించడంలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ముందు భాగంలో ఉన్నది. ఉద్యమమే ఊపిరిగా, ప్రజలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా న్యూడెమోక్రసీ కృషి చేస్తున్నది. అందుకోసమే ఇక్కడ పేదలందరికీ, అన్ని వర్గాల ప్రజానీకానికి ఏ ప్రభుత్వం, ఏ పాలకుడు సాధించనటువంటి పద్ధతులలో ప్రజాభివృద్ధిని సాధించి పెట్టాం. ముఖ్యంగా భూమిని, పోడు భూమిని, వేలాది ఎకరాల భూమిని నరికించాం. భూమిని నరికించడమే కాకుండా ఆ భూమిని ఒక ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకుంటేందుకు ప్రయత్నం చేసినప్పుడు తెగించి కొట్లాడాం. ప్రజల తరపున భూముల్ని నిలుపుకుంటేందుకు మేము తీవ్రంగా కృషి చేశాం. కృషి చేయటమే కాకుండా ఆ భూముల కోసం రక్తాన్ని చిందించాం, ప్రాణాలను అర్పించాం. ప్రజల తరపున అమీతుమీ తేల్చుకునేటువంటి విధంగా పోరాడాం. మా పోరాట ఫలితంగా తిరిగి పోడు భూముల్ని రక్షించుకోగలిగామని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం. ఒక్క పోడు భూములే కాదు, విద్య సమస్య, వైద్య సమస్య, రహదారుల సమస్య, విద్యుత్ సమస్య, తాగునీరు సమస్య, అట్లా ప్రతి సమస్యని పరిష్కరించడంలో ఏ ప్రభుత్వాలు, ఏ పాలకుడు చేయనటువంటి విధమైనటువంటి ఒక కృషిని, అభివృద్ధిని న్యూ డెమోక్రసీ చేసింది. కాబట్టి మరొకసారి పోటీలో ఉన్నాం, ప్రజల ముందుకు వస్తున్నాం. తిరిగి మీ సమస్యల పరిష్కారం కోసం న్యూ డెమోక్రసీ కృషి చేస్తుందని చెప్పి మరొకసారి మీకు హామీస్తున్నాం. ఇక ఈ ప్రాంతంలో ముఖ్యంగా గుండాల్లో కొన్ని శక్తులు, దోపిడీ శక్తులు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు మీ ముందుకు వస్తున్నాయి. నక్క జిత్తుల ఏషాలతోటి ప్రజల సమస్యల్ని పరిష్కరించినటువంటి వాడు, ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించినటువంటి వాడు కూడా ఈరోజు నేను పోటీలో ఉంటా, గెలిపిస్తా, గెలిపించండి అని చెప్పి అంటున్నారు. ఏం చేశారని, ఏం కృషి చేశారు, ప్రజల కోసం ఏం పనిచేశారు, ప్రజా అభివృద్ధిని ఏం సాధించారు అనేటువంటి చెప్పి మిమ్మల్ని గెలిపించాలయ్యా అని చెప్పి మేము అడుగుతున్నాం ప్రజల తరపున. కాబట్టి ఇక్కడ మిమ్మల్ని చిత్తు చిత్తుగా ప్రజలు గతంలో ఓడించారు, ఇప్పుడు ఓడిస్తారు. వాళ్ళందరూ స్వార్థపరులు, పెత్తందారులు, దోపిడీదారులు, ఊసల వెళ్ళిలాగా పార్టీలు మార్చేటువంటి దొంగలు మీ ముందుకు వస్తున్నారు. అట్లాంటి దొంగలకేస్తారా ఓటు? అట్లాంటి దొంగల్ని గెలిపిస్తారా? అట్లాంటి స్వార్థపరులని గెలిపిస్తారా? ఇక్కడ ప్రజానీకం, ఈ మండల ప్రజానీకం చైతన్యవంతమైనటువంటి ఒక ప్రజానీకం, మంచేంది చెడేంది, ప్రజా అభివృద్ధి ఏంటి, ప్రజా అభివృద్ధి కోసం ఎవరు కృషి చేస్తారనేటువంటి చెప్పి ఆలోచించేటువంటి ప్రజలు ఉన్నారు. కాబట్టి ప్రజల మీద మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. గతంలో మమ్మల్ని ఓడించుదాం అనుకున్నటువంటి వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించారు. వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలే కాదు, మరొకసారి వాళ్ళకి ఈ జన్మ కాకుండా వచ్చే జన్మలో కూడా గుర్తుంచేటువంటి విధంగా కర్రుగాల్చి వాత పెట్టారు. అట్లాంటి వాళ్ళు మరొకసారి రంగులు మార్చుకొని వచ్చేటువంటి వాళ్ళకి ఇట్లాంటి మండల ప్రజానీకం, ముఖ్యంగా చైతన్యవంతమైనటువంటి ఆదివాసీ గిరిజన, గిరిజనేతర ప్రజానీకం ఇక్కడ న్యూ డెమోక్రసీకి మొదటి నుంచి పట్టం కడుతున్నారు, గెలిపిస్తున్నారు. గెలిపించమని చెప్పి మరొకసారి కోరుతున్నాం. ఇక్కడ కొన్ని అధికార పార్టీ శక్తులు ఏవైతే ఉన్నాయో కొంతమందిని ఇటీవల కాలంలో డబ్బులిచ్చి చేర్చుకున్నారు. అట్లాంటి వ్యక్తులు ఈరోజు డబ్బులిచ్చి మరొకసారి గెలుద్దామనేటువంటి చూస్తున్నారు. మందు, మాంసం, టక్కు, టమారాలతోటి ప్రజల్ని మోసపుచ్చొచ్చు అనేటువంటి చెప్పి భావిస్తున్నారు. ఇట్లాంటి శక్తులకి ఇక్కడ ఈ ప్రజానీకం అవకాశం ఇవ్వరు అనేటువంటి చెప్పి మేము భావిస్తున్నాం. గత మొత్తం చరిత్ర చూసిన న్యూ డెమోక్రసీ ఇక్కడ అభివృద్ధిని సాధించాది. మండల పరిషత్, జిల్లా పరిషత్, ఇక్కడ పంచాయతీలు, వార్డు నెంబర్ల కంచి మొదలు పెడితే మెజార్టీ ఇక్కడ న్యూ డెమోక్రసీకి పట్టం కట్టారు, గెలిపించారు, అభివృద్ధిని చూశారు. మరొకసారి ఇక్కడ మీ తరపున మేము కొట్లాడతాం, పోట్లాడతాం, తిరుగుబాటు చేస్తాం. ప్రజాప్రతినిధులు నిలబడి గెలిస్తే ఖచ్చితంగా ఈ పాలకుల్ని చీల్చి చెండాడుతాం. అభివృద్ధి లక్ష్యంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కృషి చేస్తాం అని చెప్పి మరొకసారి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపు నుంచి నేను హామీ ఇస్తున్నాను. అట్లా మా ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రెస్ మీట్ సందర్భంగా హామీ ఇస్తున్నారు. అన్ని వర్గాల ప్రజానీకం, రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఆదివాసీ ప్రజానీకం ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. మీ తరపున కొట్లాడి పోట్లాడినటువంటి పార్టీ ఇది కాబట్టి దీన్ని నిలబెట్టండి, దీనికి మరొకసారి అవకాశం ఇవ్వమని చెప్పి పేరు పేరున ఈ మండల ప్రజానీకానికి, ముఖ్యంగా గుండాల పంచాయతీ ప్రజానీకానికి విజ్ఞప్తి చేయటం అనేటువంటిది జరుగుతున్నది. స్వార్థపర శక్తుల్ని ఓడించండి. అట్లే మమ్మల్ని ఓడించడం కోసం ఈరోజు మాతోటి సిద్ధాంతపరంగా, రాజకీయంగా పోటీ పట్టం, అభివృద్ధిలో పోటీ పట్టం చేతగానటువంటి కొన్ని దోపిడీ శక్తులు ఏవైతే ఉన్నాయో అవి మా మీద నిర్బంధం పెట్టి, మా మీద కేసులు పెట్టి, మా ప్రజాప్రతినిధుల్ని, మా నాయకత్వాన్ని అరెస్టులు చేయటానికి ఇప్పటి నుంచే కుట్రలకి పూనుకుంటున్నారు. అరెస్టులు మాకు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. ప్రజల తరపున కొట్లాడినటువంటి వాళ్ళం. ఈ ప్రజల కోసం లింగన్న లాంటి వాళ్ళు ప్రాణాలు ఇచ్చినటువంటి వాళ్ళు. ఇట్లాంటి శక్తులు మమ్మల్ని నిర్బంధంతో అణిచివేయొచ్చు అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తే మాత్రం తగిన శాస్తి జరుగుతుంది. ప్రజలు అర్థం చేసుకుంటారు, మీకు తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా అట్లాంటి శక్తులు, ఇట్లాంటి తప్పుడు పద్ధతుల్ని ఉపసంహరించుకోమని చెప్పి, అట్లాంటి తప్పుడు ఆలోచనలకి స్వస్తి పలకమని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలుపుతున్నాం. ఉద్యమమే ఊపిరిగా, ప్రజలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా, ప్రజా అభివృద్ధి లక్ష్యంగా మేము పోరాడుతామనేటువంటి చెప్పి తెలియజేస్తూ, ఇట్లాంటి దోపిడీ శక్తులను అన్ని చోట్ల ఎనిమిది పంచాయతీలలో ఓడించండి, న్యూ డెమోక్రసీ అభ్యర్థుల్ని వార్డులతో సహా గెలిపించమని చెప్పి పిలుపునిస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాను.
సర్పంచ్కి ఎన్నుకోవటం అనేటువంటిది జరిగేది. ఆ తర్వాత నాకు ఇచ్చినటువంటి ప్రజలు, ఓటర్లు, వాళ్ళు ఏదైతే నాకు ఈ పట్టం కట్టారో, నాకు కట్టినటువంటిది కాదు, ప్రజలకి కట్టుకున్నారు అని చెప్పి వాళ్ళ తరపున నా శక్తి వంచన లేకుండా నేను వాళ్ళ సమస్యల్ని పరిష్కారం కోసం కృషి చేశాను. మళ్ళీ తిరిగి అదే ప్రజలు ఈ 2025లో జరగబోయేటువంటి ఎన్నికలలో కూడా అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను సర్పంచ్ అభ్యర్థిగా విలేకరుల మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటర్లకు కూడా ఆ విధంగా సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.